ఈ వర్షం మన మీద పగబట్టింది, సూర్యుడు రావడానికి ఎందుకో జంకుతున్నాడు. అయినా సరే ఈరోజు ఎలాగైనా బట్టలు ఉతకాలని ఫిక్స్ అయిపోయానండి. ఎన్ని రోజులు బట్టలు, ఇంచుమించు వారం రోజులు. చూసారా, ఈ చీర అయితే మడత పెట్టింది అట్టే వేసేస్తున్నాను, అలానే ఉందన్నమాట వాషింగ్ మిషన్లో. ఇంక ఇవన్నీ కూడా నేను వేరు చేస్తున్నాను అనమాట. చేత్తో ఏ ఉతకాలి, వాషింగ్ మిషన్లో ఏ వేయాలని. అలాగే వాషింగ్ మిషన్లో బట్టలు చూపించాను కదా, ఇవి ఇక్కడ బయట ఉండే బట్టలు అనమాట. ఇవైతే ఇంకా నిండుగా ఉన్నాయి. వీటిల్లో కూడా ఏమేమి ఉతకాలా, ఏమేమి వాషింగ్ మిషన్లో వేయాలన్నీ కూడా వేరు చేస్తూ ఉన్నాను. వర్షాలు బాగా పడుతున్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం అంటే లోతట్టు ప్రాంతాల్లో ఉంటారు కదా, వాళ్ళందరూ ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మనకు ఏది విలువైన సామాన్లు మన ఇంట్లో ఉన్నాయో, ఏమన్నా పేపర్స్, ఆధారు, సంథింగ్ ఇలాంటివన్నీ కూడా తీసుకొని జాగ్రత్త పెట్టుకోండి. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. ఈ వాన అసలు ఆగడమే లేదు. నిజంగా చాలా చిరాకు వచ్చేస్తూ ఉంది. మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. నాయుడుపేటలో అంటే ఒక ఆయన చేపల వేటకి వెళ్ళాడు, అంటే చేపలు పడదామని చెప్పి. ఆయన ఏంటంటే అసలు ఆయన ఎట్లా నిలబడ్డాడేమో కానీ నీళ్ళలో పడిపోయాడంట. ఇంకా పోలీసు వాళ్ళు వచ్చి రక్షించారంట. ఇలా ఉంటుంది. ఈ టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎక్కడికంటే అక్కడికి పోయి అంటే మీరు ఇబ్బంది పడి పక్కన వాళ్ళని ఇబ్బంది పెట్టబాకండి, అలాగే మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టబాకండి. ఫైనల్గా అయితే ఈరోజు నేను బట్టలు ఉతకడానికి గట్టిగా గట్టిగా అయితే అనుకున్నాను.
నేనైతే ఇక్కడ వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేస్తున్నాను. మాకు డైనింగ్ హాల్లోనే పెట్టుకోవడానికి ఇచ్చున్నారు. ఇంకా అలాగే షింకు కింద కొళాయి కూడా ఉంది కాబట్టి ఆ కొళాయి దగ్గర నుంచి పైప్ వేసి నీళ్ళు పట్టేశాను అనమాట. నేను అస్సలు నీళ్ళు వేస్ట్ చేయనండి, అందుకే కింద గిన్నె పెట్టాను. నీళ్ళు అనేది పడుతూ ఉంటాయి కాబట్టి గిన్నెలో పోతాయని చెప్పి. ఇంకా అలాగే బట్టలన్నీ కూడా నానేస్తున్నాను అనమాట. నేను ఎప్పుడు కూడా వాషింగ్ మిషన్ వేసేటప్పుడు ఒక బకెట్ ఏంటంటే చేత్తో ఉతికేటివి, ఒక బకెట్ ఏంటంటే వాషింగ్ మిషన్లో వేసేటప్పుడు బట్టలు ఉంటాయన్నమాట. ఇంకా అలాగే అన్ని బట్టలు ఉతికేసాను. శనివారం రోజు వేసుకున్న వైట్ యూనిఫామ్ ఇంకా అట్టే ఉంది. ఎల్లుండి శనివారము పుసుక్కున వచ్చేస్తుంది ఆ శనివారం అయితే. ఇంకా ఫైనల్గా బట్టలు అయితే సో బాగా ఉతికేసి మిద్ది మీదకి వెళ్ళి ఆరేసాము. కొంచెం అంటే తెరపిచ్చిందని అనుకునే లోపల మళ్ళీ మబ్బులు మూసేసుకొని గబగబా తీసుకొచ్చి కింద ఆరేసామన్నమాట. ఇంకా అలాగే అందరూ జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే లైక్.